ఆగండి, కోట్ల గిత్తలు నా కాసులు మూటలు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఆడవాళ్ళకి మాత్రమే. దయచేసి మగవాళ్ళు పక్కకి వెళ్ళిపోండి అమ్మా. చాలా మంది ఆడవాళ్ళు నడుము నొప్పితోటి నెల నెల డేట్ వచ్చినప్పుడు కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఈ ఉండ తీసుకొచ్చాను. రోజుకు ఒకటి తిన్నారంటే చాలండి, నడుము నొప్పి ఇట్టే ఎగిరిపోద్ది, కడుపు నొప్పి అసలు కనపడమన్నా కనపడదంట. అందుకు మీకు చెప్పడానికి వచ్చాను. ఇదేంటనుకుంటున్నారా? అవేనండి తెల్ల నువ్వులు కానీ మనకి నల్ల నువ్వులు కానీ దొరికితే తెచ్చుకుని ఒక పావు కేజీ కానీ ఒక అర కేజీ కానీ తెచ్చుకుని దోరగా వేపుకుని కాస్త దానికి తగినంత బెల్లం వేసుకుని ఆ మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకుని కాస్త నెయ్యి దాన్ని దట్టించి ఏ ఇలాగ ఉండలు చేసుకుని స్టోర్ చేసుకుని రోజు కూడా తినండి. ప్రతి ఒక్క ఆడపిల్ల తినాలంట ఈ ఫుడ్, బలమైన ఫుడ్ అంటండి. ఎముకలు చాలా బలం బల అదే బలంగా అవుతాయంట. నాకు పెద్దగా తెలీదు, మా అమ్మమ్మ మా అమ్మకి చెప్పింది, మా అమ్మ నాకు చెప్పి పెడతా ఉండేది అనమాట. నేను అలా అలా నేర్చుకున్నాను. మరి ఇది చాలా ఈజీగా చేసుకుంటామండి. నువ్వులు తెచ్చుకోవడం, దోరగా గ్యాస్ మీద అలాగా వేపేసుకుంటాం. మిక్సీలు ఉన్నాయి కదా మనకి, రోట్లో ఎవడేస్తాడో ఆ మిక్సీలు వేసేస్తాం, ఆ బెల్లం కూడా అందులో వేసేస్తాం. నెయ్యి మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి అందులో వేసేసుకుని చక్కగా కలిపేసుకుని స్టోర్ చేసుకుని తినండి. కడుపు నొప్పి కానీ నడుము నొప్పి కానీ రాదంట, ఎముకలు బలంగా ఉంటుందంట. మనం అసలే బలంగా ఉండాలి కదా, ఇంటి పని ఎక్కువ చేయాలి కదా మనం. తినండి, ఓకే? నేను తింటున్నాను మరి.